తస్మై ఓంకారాయ నమో నమః.
ఓమిత్యేకాక్షరం బ్రహ్మ
అగ్నిర్దేవతా బ్రహ్మ ఇత్యార్హం.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
ఓంకారహారతిం దర్శయామి.
ఓంకారహారతిం దర్శయామి. భజంత్రీలు భజంత్రీలు మేళం చేయాలి.
ఓం
స్వామివారికి నంది హారతిస్తున్నారు, దర్శనం చేసుకోండి.
ఓం
నందీశ్వర నమస్తుభ్యం సాంబానందప్రదాయకం.
తుభ్యం సాంబానంద
సన్నగా కీర్తన చేయండి,
మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
నందిహారతిం దర్శయామి.
సన్నగా సన్నగా భజంత్రీలు భజంత్రీలు సన్నగా కీర్తన చేయండి. స్వామివారికి గజహారతిస్తున్నారు, దర్శనం చేసుకోండి.
త్రిశూలహారతిస్తున్నారమ్మా స్వామివారికి, నమస్కారం చేయండి.
అయ్యా భజంత్రీలు వారు నిదానంగా చిన్నగా సన్నగా కీర్తన చేయండి.
అయ్యా భజంత్రీలు సన్నగా కీర్తన చేయండి.
అయ్యా
మైకు కొంచెం దూరంగా పెట్టుకుని కీర్తన చేయండి. త్రిశూల చంద్ర
చంద్ర
ఐరావత సమానేతో గజరత్నం పురందరాత్
సమానేతో గజరత్నం పురందరాత్
పారిజాత తరుశ్చాయం తథైవాచ్చైశ్రవాహయః
తథైవోచ్చైశ్రవ
ఉమామహేశ్వరాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః. గజహారతిం దర్శయామి.
గజగజహారతిం దర్శయామి.
స్వామివారికి సర్పహారతిస్తున్నారు, దర్శనం చేసుకోండి. నమో అస్తు సర్పేభ్యో ఏ కేశ పృథివీ మనో
ఓస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమనో
ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
సర్పహారతిం దర్శయామి.
సర్పహారతిం దర్శయామి. స్వామివారికి త్రిశూల హారతిస్తున్నారు, దర్శనం చేసుకోండి.
త్రిశూలచంద్రాహిధరే మహావృషభవాహిని
మాహేశ్వరీ స్వరూపేణ నారాయణి నమోస్తుతే.
ఉమామహేశ్వరాభ్యాం నమః. త్రిశూలహారతిం దర్శయామి.
స్వామివారికి మయూర హారతిస్తున్నారు, నెమలి హారతిస్తున్నారు, దర్శనం చేసుకోండి.
మయూరకుక్కుటవృతే మహాశక్తిధరే నఘే
కౌమారీ రూప సంస్థానే నారాయణి నమోస్తుతే.
ఉమామహేశ్వరాభ్యాం నమః. మయూరహారతిం దర్శయామి.
స్వామివారికి గరుడ హారతిస్తున్నారు, దర్శనం చేసుకోండి అందరూ కూడా.
తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి
నో గరుడ ప్రచోదయాత్.
సుపర్ణోసి గరుత్మాన్ దివం గచ్చ శుభః
ఉమామహేశ్వరాభ్యాం నమః. గరుడహారతిం దర్శయామి. స్వామివారికి సూర్యహారతి ఇస్తున్నారు, దర్శనం చేసుకోండి.
ఉదద్యం జాతవేదసం దేవం వహంతి కేతవః.
ఋషే విశ్వాయ
సూర్యం
భానో భాస్కర మార్తాండచండరశ్మిదివాకరః
ఉమామహేశ్వర మార్తాండచండర్ ఆయురారోగ్యమైశ్వర్యం ప్రసీద భగవన్మునే.
మహేశ్వర
ఉమామహేశ్వరాభ్యాం నమః. సూర్యహారతిం దర్శయామి.
దర్శయామి.
స్వామివారికి కుంభహారతి ఇస్తున్నారు, దర్శనం చేసుకోండి.
ఆకలశే సుధావతి శ్యేనో వర్మ విగాహతే.
అభిద్రోణాకనిక్రదత్.
అభిద్రోణాకనిక్రదతే
ఉమామహేశ్వరాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
కుంభహారతిం దర్శయామి.
కుంభహారతిం దర్శయామి. స్వామివారికి నక్షత్రహారతి ఇస్తున్నారు, దర్శనం చేసుకోండి.
బ్రాహ్మణ ఏకహోత
సయజ్ఞః
సమే దదాతు ప్రజాం పశూన్ పుష్టిం యశః.
యజ్ఞశ్చ మే భూయాత్
యజ్ఞశ్చ మే భూయాత్ సభర్తా
అగ్నిర్విహోత సమే దదాతు ప్రజాం పశూన్ పుష్టిం యశః.
మే దదాతు యశోన్పుష్టియశः
భర్తా చ మే భూయాత్
పృథివీ త్రిహోత
సప్రతిష్ఠా
సమే దదాతు ప్రజాం పశూన్ పుష్టిం యశః.
సమే దదాతు పుష్టియశः
ప్రతిష్ఠా చ మే భూయాత్
అంతరిక్షం చతుర్హోత
అంతరిక్షం చతుర్హోత
సవిష్ఠా
సమే దదాతు ప్రజాం పశు పుష్టిం యశః.
సమే దదాతు పశూన్
విష్ఠా చ మే భూయాత్ మే భూయాత్.
విష్ఠాశ్చ మే
వాయః పంచహోత సప్రాణః
స ప్రాణః
సమే దదాతు ప్రజా పశూన్ పుష్టిం యశః.
సమే దదాతు ప్రజా.
ప్రాణశ్చ మే భూయాత్ చంద్రమా స ఋతూన్ కల్పయాతి
ప్రాణశ్చ మే భూయాత్. చంద్రమా షడ్ఢోత సమే దదాతు ప్రజాం పశూన్ పుష్టిం యశః.
ఋతవశ్చ మే కల్పంతో అన్నగం
స్వామివారికి మహామంగళహారతి ఇస్తున్నారు, దర్శనం చేసుకోండి. మహామంగళహారతి ఇస్తున్నారు.
హోత స ప్రాణస్య
సప్తహోత
ప్రాణః భజంత్రుల
ప్రాణః
సమే దదాతు ప్రజాం బహూన్ పుష్టిం యశః
గట్టి మేళం.
ప్రాణస్య చ మే ప్రాణో భూయాత్.
ప్రాణభూయాత్ సోరాధృశ్యః
చతురష్టహోత సమే దదాతు ప్రజాం బహూ
స్వరాధృష్యః పశూన్ పుష్టిం యశః.
అనపతిర్దశహోత
స ఇదగో సర్వం
దశహోత సమే దదాతు ప్రజాం పశూన్ పుష్టిం యశః.
మే దదాతు పశూన్ పుష్టిం
సర్వం మే భూయాద్
అఘోరేభ్యోऽथ ఘోరేభ్యో
భ్యో ఘోరఘోరధరేభ్యः
సర్వేభ్యః సర్వ సర్వేభ్యో
ఘోర నమస్తే.
నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
యాగశాల
అష్టాచక్రామవద్వారా
దేవానాం పూరయోధ్యా
తస్యాగో హిరణ్మయః కోశః.
సర్గోలోక
సర్వలోకాజ్యోతిషావృతः.
యాగశాలస్థిత సర్వత్రయస్త్రింశత్కోటి దేవతాభ్యో నమః.
నీరాజనాంధ్రే శుద్ధాచమనీయం సమర్పయామి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.